ఇది ఇలా ఉంటే రామాలయంలో ఒక రామదాసి బస చేసి ఉన్నాడనే సమాచారాన్ని అప్పటికే సేకరించి ఉన్న కాన్హాబిల్ ఒకరోజు గంగారాం పాటిల్ ఇంటికి వచ్చి, ఆ రామదాస్ ఎవరు పాటిల్ అని అడిగాడు. కాన్హాబిల్ సందేహాన్ని అర్థం చేసుకున్న పాటిల్ తాను దైవిక శక్తి కలిగి ఉన్న రామదాసి అని ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదని చెప్పాడు. లేదు పాటిల్, నేను తన గురించి మొత్తం వివరాలను సేకరించాను, తన వద్దకు పోదాం పదా అని చెప్పి గంగారాం పాటిల్తో కలిసి కాన్హాబిల్ దాసగణు వద్దకు వచ్చాడు. రావడంతోనే నిద్రపోతున్న దాసగణును లేపి కణతలకు తుపాకీ గురిపెట్టి, ఎవరు నువ్వు, నిజం చెప్పు, నీ పేరు గణపతి దత్తాత్రేయ సహస్రబుద్ధే, నంబర్ 727 అవునా కాదా అని గద్దిస్తూ నిన్నిప్పుడు చంపకుండా వదలను అని హుంకరించాడు. దాసగణుకి పై ప్రాణాలు పైనే పోయాయి. సాక్షాత్తు మృత్యుదేవతే కళ్ల ముందు కరాల నృత్యం చేస్తున్నట్లు కనిపించింది అనిపించింది. మనసులో బాబాను గట్టిగా ప్రార్థిస్తూ కొంచెం ధైర్యం కూడగట్టుకుని, లేదు లేదు, నేను సతారా ప్రాంతంలోని పాండవవాడికి చెందిన వాడిని. తీర్థయాత్రకు వెళ్ళి వస్తుంటే మా ఊర్లో ప్లేగు వ్యాపించింది అని తెలిసింది. అందువలన కొన్ని రోజులు ఆగి వెళదామని ఇక్కడ ఉంటున్నాను అని సమాధానమిచ్చాడు. నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నిన్ను చంపేస్తాను అని కాన్హాబిల్లు తుపాకీని దాసగణు తల గట్టిగా అదిమాడు. సరే, నీకు చంపాలనిపిస్తే అలాగే చెయ్యి. నా నుదుటిపై అలా వ్రాసి ఉంటే నీవు మాత్రం ఏం చేస్తావు? కానీ ఒక్క నిమిషం ఆగు, నేను నా తలను రాముని పాదాలపై ఉంచుతాను, అప్పుడు కాల్చు అని చెప్పి మనసులో బాబా రక్షించు, బాబా రక్షించు, బాబా రక్షించు అని మనసులో అత్యంత ఆర్తితో ప్రార్థిస్తూ తన శిరస్సుని రాముని చరణాలపై ఉంచాడు. దాదాపు తుపాకీని పేల్చబోయిన కాన్హాబిల్ చివరి క్షణంలో వెనక్కు తగ్గి, సరే, నీ గురించి నేను మరలా విచారిస్తాను, అంతవరకు నీవు ఇక్కడ నుండి కదలకూడదు అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. దాదాపుగా ప్రాణం పోయే పరిస్థితి నుండి బయటపడిన దాసగణు అప్పటి మానసిక స్థితిని మనం సులభంగానే ఊహించవచ్చు. బాబా దయ వలనే నాకు ప్రాణంగండం తప్పింది అనే వాస్తవం ప్రత్యక్షంగా అనుభవం అయ్యాక అనన్య భావంతో శరణు చెందితే ఉపేక్షించని వాడే భగవంతుడు అనే మహాత్ముల వచనోక్తి సారం తనకు పరిపూర్ణంగా అవగతమైంది. ఆ సంఘటన వలన తనకు బాబా దివ్య చరణాల పట్ల భక్తిభావం ఎంతగా దృఢమైందంటే తరువాత తాను చేసే కీర్తనలలో ఏ మహాత్ముని గురించి తాను కీర్తన చేస్తున్నా భగవంతుని అవతారమూర్తుల లక్షణాలను వర్ణిస్తూ అందుకు ఉదాహరణగా బాబా గుణగణాలనే వర్ణించేవాడు. జన్మ జన్మల నుండి కంటికి రెప్పలా కాపాడుతూ చేయి పట్టుకు నడిపిస్తున్న ఆ సద్గురు దేవుని దివ్య వచనాల మరియు చరణాల ముందు అన్యమంతా అల్పం అనే భావం దృఢపడడానికి సద్గురు సంకల్పానుసారం కాన్హాబిల్ ప్రకరణం ఇతోధికంగా కారణభూతమైంది. దాసగణుని కాన్హాబిల్ అయితే సందేహించాడు, కానీ గంగారాం పాటిల్కు మాత్రం దాసగణు పట్లనున్న పూజ్యభావంలో ఏ మార్పు లేదు. ఇంకా చెప్పాలంటే చావు కూడా దేవుని చరణాల వద్దనున్నప్పుడే రావాలని కోరుకున్న దాసగణు గొప్పతనాన్ని చూసి ఆ పూజ్యభావం ఇంకా పెరిగింది. ఆ విషయాన్ని కాన్హాబిల్కు కూడా చెప్పి తాను కొంచెం మెత్తబడేటట్లు చేశాడు. ఒకసారి గంగారాం పాటిల్ చెరుకు తోటలో పంటను కోసి బెల్లం తయారు చేసే ప్రక్రియను ప్రారంభించే సందర్భంగా విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు ఆహ్వానించడానికై పాటిల్ దాసగణు వద్దకు వచ్చాడు. మహారాజ్, మీరు తప్పగా ఆ విందుకు రావాలి, కాన్హాబిల్ కూడా వస్తున్నాడు అని ఆహ్వానించాడు. పాటిల్ కాన్హాబిల్ కూడా వస్తున్నాడంటే అక్కడ మాంసాహారం వంటివి తయారు చేస్తారు, అటువంటి చోటుకి నా వంటి రామదాసి రావడం యోగ్యం కాదు. నీ వస్తూ నా కోసం ఒక చెరుకు ముక్కను తెచ్చావంటే చాలు అని చెప్పి దాసగణు ఆ ఆహ్వానాన్ని సున్నితంగా తిరస్కరించాడు. తర్వాత దాసగణు తన ఉద్యోగ ధర్మాన్ని అనుసరించి కాన్హాబిల్ ఫలానా రోజు ఫలానా సమయానికి ఫలానా చోటుకి వస్తున్నాడు అని పై అధికారులకు సమాచారాన్ని అందించాడు. దాంతో కాన్హాబిల్ విందుకు హాజరైన సమయంలో దాదాపు 50 మంది పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. హోరాహోరీగా కాల్పులు జరిగాయి. చాలామంది పోలీసులు మృత్యువాత పడ్డారు. చివరకు కాన్హాబిల్ చాలా ఒడుపుగా తప్పించుకున్నాడు. ఇక్కడ ఇలా కాల్పులు జరుగుతున్న సమయంలో ఏదో విధంగా అక్కడ నుండి బయటపడ్డ గంగారాం పాటిల్ దాసగణు వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, మహారాజ్, కాన్హాను పోలీసులు చుట్టుముట్టారు. తనకు ఏ ఆపద రాకుండా రాముణ్ణి ప్రార్థించండి అని వేడుకున్నాడు. అప్పుడు దాసగణు తన పూజలో నిమగ్నమై ఉన్నాడు. తరువాత కాన్హాబిల్ తప్పించుకున్నాడనే వార్త తెలియగానే అలా జరగడం దాసగణు చేసిన ప్రార్థన వలనే అని పాటిల్కు బలమైన నమ్మకం ఏర్పడింది. పాటిల్ ఆ విషయాన్ని కాన్హాబిల్కు కూడా చెప్పి తనకు కూడా దాసగణు పట్ల భక్తిభావం ఏర్పడేటట్లు చేసి తనను కూడా దాసగణు దర్శనానికి తీసుకువచ్చాడు. అప్పటి నుండి కాన్హాబిల్ కూడా దాసగణు పట్ల భక్తిభావంతో మెలగసాగాడు. ఈ సమాచారం తెలుసుకున్న ప్రభుత్వం కాన్హాబిల్ను ఎదుర్కొని పట్టుకోవడం కష్టం అని నిర్ధారించుకొని కాన్హాబిల్ని దగ్గరకు వచ్చినప్పుడు అవకాశం చూసుకొని సంహరించమని దాసగణును ఆదేశించి అందుకు అవసరమైన తుపాకీను మరియు మందుగుండు సామాగ్రిని పంపించింది. గూఢచారిగా వ్యవహరించిన రోజులలో చేసిన పారమార్థిక సాధనల ఫలితంగా తనలో నెలకొన్న మానసిక స్థితి మరియు సాత్విక భావాల వలన ఉద్యోగ ధర్మంలో భాగమే అయినా తాను ఒక మనిషిని చంపలేననే భావంతో అనారోగ్యాన్ని కారణంగా చూపి లోనీ గ్రామం నుండి వెళ్ళిపోయాడు. తరువాత నానాసాహెబ్ చందోర్కర్ సహాయంతో అహ్మద్ నగర్లోని ఒక వైద్యుని నుండి గుండె చాలా బలహీనంగా ఉందని, ఎటువంటి ఉద్యోగపూరితమైన పరిస్థితులను తట్టుకోలేదు అనే ధృవీకరణ పత్రాన్ని తీసుకొని ప్రభుత్వానికి సమర్పించి శాశ్వతంగా ఆ బాధ్యత నుండి నివృత్తి చెందాడు. నిత్యనియమంగా ప్రతిదినం చేసుకున్న పూజా విధి, విష్ణు సహస్రనామ పఠనం, జ్ఞానేశ్వరి, దాసబోధ వంటి ఉచ్చశ్రేణి ఆధ్యాత్మిక గ్రంథాల పారాయణ వంటి సాధనల వలన మరియు పోలీసు సిపాయిగా ప్రాణాలు పోయేంత అత్యంత కఠిన పరిస్థితులను చవి చూడటం వలన దాసగణుకి మొట్టమొదటిసారి ఆ ఉద్యోగాన్ని వదిలివేయాలనే భావన బలంగా కలిగింది. కానీ ఫౌజ్దార్ పదవి మీదున్న అభిమానం ఆ సమయంలో పైచేయి సాధించడం వలన మిన్నకుండిపోయాడు. ఐదవ సంకటం. ఒకసారి దాసగణు మహాత్ముల చరిత్ర రాసే ప్రక్రియలో భాగంగా శ్రీ నరసింహ మహారాజ్ అనే మహాత్ముని గురించిన వివరాలు సేకరించేందుకు అకోట అనే గ్రామం వెళ్ళాడు. ఎప్పటి మాదిరిగానే అధికారికంగా సెలవు తీసుకోకుండా తాను ఏదో ఒక కేసును విచారణ నిమిత్తమై పర్యటిస్తూ మధ్యలో అకోట వెళ్ళిపోయాడు. ఇంతలో నివాస పోలీస్ స్టేషన్ పరిధిలోని బాల్గావ్ అనే గ్రామంలో దోపిడీ దొంగలు ఒక మార్వాడిని హత్య చేసి పెద్ద మొత్తంలో డబ్బు బంగారం దోచుకున్నారు. ఆ కేసు నిమిత్తమై పోలీసుల హడావిడి మొదలైంది. కానీ స్టేషన్లో ముఖ్య సిపాయి అయిన గణపతిరావు కనపడకపోవడం చూసి ఆంగ్లేయ అధికారి అయిన వార్డెన్ సాహెబ్ గణపతిరావును అత్యవసరంగా పిలిపించండి అని హుకం జారీ చేశాడు. గణపతిరావు బేలాపూర్ స్టేషన్కు వెళ్ళాడు. కానీ ప్రస్తుతం అక్కడ లేడు. ఎక్కడికి వెళ్ళాడో సమాచారం లేదు అనే వర్తమానం అందింది. అంతే, వార్డెన్ సాహెబ్ కోపం నసాలానికి అంటింది. తాను ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోండి అని ఆదేశించాడు. అకోటా గ్రామం నుండి బేలాపూర్కి తిరిగి వచ్చిన దాసగణుకు విషయమంతా తెలిసింది. తాను అనధికారికంగా వెళ్ళినందుకు ఉద్యోగం పోవడం ఖాయం కనుక ఈ క్లిష్ట పరిస్థితి నుండి గట్టెక్కాలంటే ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ తిరుగు ప్రయాణం అయ్యాడు. ప్రయాణం చేస్తున్న సమయంలో దాసగణుకు నీవు పశ్చాత్తాపడతావు అని బాబా చేసిన హెచ్చరిక గుర్తుకు వచ్చింది. దారిలో గోదావరి నది వస్తుంది. సుమారు అర్ధరాత్రి 1:30 గంటల ప్రాంతంలో దాసగణు అక్కడకు చేరుకున్నాడు. అప్పుడు గోదావరి నదిలోకి దిగి దోసిళ్లతో నీళ్లు తీసుకొని షిరిడీ వైపు చూస్తూ, బాబా, ఈ సంకటం నుండి నేను క్షేమంగా బయటపడితే ఖచ్చితంగా ఉద్యోగం వదిలేస్తాను, గంగామాత సాక్షిగా మీకు మాట ఇస్తున్నాను అని ప్రార్థిస్తూ నీళ్లు వదిలాడు. తరువాత తను తిరుగు ప్రయాణం కొనసాగించాడు. ప్రార్థించిందే తడవుగా బాబా అనుగ్రహించడంతో దాసగణు ఏమాత్రం ఊహించని అద్భుతం జరిగింది. చీకటిగా ఉండటంతో సాయి సంకల్పానుసారంగా గుర్రం దారి తప్పి బాద్ ఠాణా అనే గ్రామానికి వెళ్ళింది. సుమారు తెల్లవారుజాము ప్రాంతంలో ఆ గ్రామ శివారులోని చావడి వద్దకు చేరుకోగానే ఎవరో పెద్దగా అరుచుకుంటున్నట్లుగా వినిపించింది. దగ్గరకు వెళ్ళి ఆలకిస్తే, నేను మార్వాడిని చంపాను కాబట్టి నాకు ఎక్కువ వాటా రావాలి అని ఒకరు, నేను ఇనపెట్టిన పగల కొట్టాను కాబట్టి నాకు ఎక్కువ వాటా రావాలని ఒకరు, అలా కొందరు వాదించుకుంటున్నారు. దాసగణుకి పరిస్థితి అంతా అర్థమైంది. నిశ్శబ్దంగా అక్కడి నుండి నిష్క్రమించి ఆ గ్రామ పటేల వద్దకు వెళ్ళి విషయమంతా చెప్పి ఆయన సహాయంతో దొంగలందరినీ దోపిడీ చేసిన సొత్తుతో సహా పట్టుకున్నారు. ఇక్కడ నివాసాలో ఆ దొంగలను పట్టుకోవడం ఎలా అని పోలీసులు తలపట్టుకుని కూర్చుంటే ఆ దొంగలను మరియు దోపిడీ సొమ్మును తీసుకొని దాసగణు నింపాదిగా స్టేషన్లో అడుగుపెట్టాడు. జరిగిందంతా విని వార్డెన్ సాహెబ్ దాసగణును షబాష్ అని మెచ్చుకొని దాసగణుకు వెంటనే పదోన్నతి కల్పించాలని సిఫార్సు చేస్తూ పై అధికారులకు లేఖ వ్రాశాడు. తాను పరితపిస్తున్న పదోన్నతి ముందర నిలబడి ఊరిస్తుండటంతో దాసగణు గోదావరి సాక్షిగా బాబాకిచ్చిన మాటను నిర్లక్ష్యం చేశాడు. తరువాత తాను షిర్డీకి వచ్చినప్పుడు బాబా, గను గంగను చేతిలోకి తీసుకుని ఉద్యోగం వదిలేస్తానని ఎవరు ప్రమాణం చేశారు?
ఇప్పటికైనా కళ్ళు తెరువు అని అన్నారు. దాసగణు ఎప్పటి మాదిరిగానే మాట దాటవేసి అక్కడ నుండి నిష్క్రమించాడు. అర్ధరాత్రి గోదావరి నదిలో ఒంటరిగా నిలబడి చేసిన ప్రమాణాన్ని ప్రస్తావించడం ద్వారా బాబా తమ సర్వాంతర్యామిత్వాన్ని ప్రస్ఫుటింపచేశారు. నిజానికి దాసగణు ఆ విషయాన్ని గుర్తించలేని అమాయకుడు కాదు. సర్వచిత్త చాలకుడు, సకల లోకపాలకుడు ఆయన ఆ సద్గురుడే నీకు ఆ పదోన్నతి రాదు అని స్వయంగా పలికినా ఆ మాటను పెడచెవిన పెట్టి అపార పారమార్థిక పరిజ్ఞానం కలిగిన దాసగణు కేవలం ప్రాపంచికమైన చిరు పదోన్నతి కోసం ప్రాకులాడటం చూస్తే మనసు చేసే మాయ యొక్క ప్రభావం ఎంత బలంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ మనసుకు మృక్కుతాడు వేసే ప్రక్రియను ఆ సద్గురువు మ్రొక్కవోని రీతిలో కొనసాగించి తమదైన శైలిలో తమ దారికి తెచ్చుకుంటారు. దాసగణు విషయంలో బాబా సరిగ్గా అలాగే చేశారు. చివరి సంకటం. ఒకసారి నెవాసా పోలీస్ ఇన్స్పెక్టర్ వ్యక్తిగత పని మీద సెలవు పెట్టి స్టేషన్ బాధ్యతను దాసగణుకు అప్పజెప్పాడు. అలా దాసగణు స్టేషన్ బాధ్యతను చూసేటప్పుడు స్టేషన్ చూసుకోమని సహచర సిపాయికి చెప్పి ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. అప్పుడు ఒక గ్రామ మున్సిప్ తన బంట్రోతు ద్వారా స్టేషన్లో జమ చేయవలసిన జరిమానా సొమ్ము 32 రూపాయలు పంపాడు. ఆ డబ్బులను దాసగణు సహచర పోలీసు స్వాహా చేశాడు. తరువాత ఆ గ్రామం నుండి జరిమానా సొమ్ము అందకపోవడంతో ప్రభుత్వం ఆ గ్రామ మున్సిఫ్ మీద వారెంట్ విడుదల చేసింది. అప్పుడు ఆ గ్రామ మున్సిఫ్ ఫలానా రోజు తన బంట్రోతు ద్వారా స్టేషన్లో డబ్బును జమ చేశానని ప్రభుత్వానికి నివేదించాడు. విషయమేమిటో నిగ్గు తేల్చమని ప్రభుత్వం విచారణాధికారిని నియమించింది. ఆ అధికారి విచారణ జరిపి గ్రామ మున్సిఫ్ స్టేషన్లో డబ్బు జమ చేశాడని, కానీ ఆ డబ్బులు ప్రభుత్వానికి అందలేదని, అందుకు బాధ్యుడు ఆ రోజు స్టేషన్ బాధ్యతను చూస్తున్న గణపతిరావని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చాడు. తన ప్రమేయం లేకుండానే అంతా జరిగిపోవడంతో దాసగణు ఖిన్నుడయ్యాడు. ఇక ఏ విధంగా చూసినా తాను పదోన్నతి పొందే అవకాశం లేదు. అసలు పదోన్నతి పొందే సంగతి దేవుడెరుగు. ముందు జైలు శిక్షను తప్పించుకునే అవకాశాలే మృగ్యంగా కనపడసాగాయి. అప్పుడు దాసగణుకు జరుగుతున్నదంతా బాబా లీలా వినోదమనే విషయం అర్థమైంది. వెంటనే షిర్డీ వెళ్ళి బాబా చరణాలను ఆశ్రయించాడు. బాబా, ఎన్నోసార్లు పొరపాటు నా వైపు ఉన్నా మీరు నన్ను రక్షించారు. ఇప్పుడు నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను శిక్షిస్తున్నారు. నాపై దయ ఉంచి నన్ను ఈ సంకటం నుండి గట్టెక్కించండి. మీ పాదాల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈసారి ఖచ్చితంగా ఉద్యోగం వదిలేస్తాను అని వేడుకున్నాడు.
ఆ తరువాత దాసగణు నీతి నిజాయితీల మరియు మచ్చలేని నడత వంటి వాటిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఈ కేసు విషయమై మరలా పునర్విచారణకు ఆదేశించింది. ఆ పునర్విచారణలో బంట్రోతు డబ్బులు జమ చేసినప్పుడు గణపతిరావు స్టేషన్లో లేడని, కనుక బంట్రోతును డబ్బులను స్వీకరించిన పోలీస్ సిపాయే వాటిని తస్కరించాడని తేలింది. దాంతో దాసగణు ఆ సంకటం నుండి నిర్దోషిగా బయటపడ్డాడు. ఇక ఏమాత్రం ఉద్యోగంలో కొనసాగకూడదని దృఢ నిశ్చయం చేసుకొని తన రాజీనామా పత్రాన్ని పై అధికారులకు పంపించాడు. ఆ పై అధికారి వ్యక్తిగతంగా దాసగణుని పిలిపించి, పిచ్చివాడిలా ప్రవర్తించకు, ఒక పిచ్చి ఫకీరు మాయలో పడి ఎంతో భవిష్యత్తును ఉద్యోగాన్ని వదులుకుంటావా అని వారించేందుకు చాలా ప్రయత్నం చేశారు. కానీ తన నిర్ణయం మార్చుకోనని దాసగణు తేల్చి చెప్పడంతో చివరకు దాసగణు రాజీనామాను ఆమోదించక తప్పలేదు. ఆ విధంగా దాసగణుకు 11 సంవత్సరాల పోలీసు ఉద్యోగంతో శాశ్వతంగా సంబంధం త్రిగిపోయింది. తమతో జన్మ జన్మల సాంగత్యం కలిగిన సద్భక్తుడు పోషించవలసిన పాత్రను ఆ సమర్థ సద్గురుడు ముందరే నిర్ణయించి ఉంటారనే సత్యానికి దాసగణు జీవితం ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఒక నెల జీతంతో ఏమవుతుంది గణపతిరావు? నేను నీ మొత్తం ఉద్యోగాన్ని గురుదక్షిణగా తీసుకుంటాను, కానీ దానికి ఇంకా సమయం ఉంది అని శ్రీ వామన శాస్త్రి ఉద్గారించిన వాక్యాలను తరువాతి రోజుల్లో గను నీవు చేయవలసింది వేరే ఉంది, ఇక నీ ఉద్యోగాన్ని వదిలేయి అనే బాబా ఆదేశాన్ని నిశితంగా పరిశీలించితే శ్రీ వామన శాస్త్రి గారి ముఖతః శ్రీ సాయియే స్వయంగా పలికారని మరియు సమర్థ సద్గురుడైన శ్రీ సాయి తమ సద్భక్తుని పారమార్థిక పురోగతిని గావించే తమ కార్యాచరణలో శ్రీ వామన శాస్త్రిని పాత్రధారిని చేశారని మనకు బోధపడుతుంది. తద్వారా దాసగణు పారమార్థిక జీవితాన్ని అంతా తామై శ్రీ సాయి మలచిన వైనం గోచరమవుతుంది.